కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గిరిజన సంక్షేమాని కోసం వేలాది కోట్ల రూపాయలు కేటాయిస్తుంది. ముఖ్యంగా విద్య, ఆరోగ్యం, మంచునీరు, రహదారులు సరిపించడమే లక్ష్యం. అధికారులు నిర్లక్ష్యం వల్ల లక్ష్యం గిరిజనులకు అందడం లేదు. ఈ రోజుకి అనేక గ్రామాలు మరుగున పడి ఉంటున్నాయి. కొన్ని గ్రామాల్లో స్కూల్ లేక విద్య విద్య అందుకోలేక ఆ పిల్లల్ని చదివించుకోలేని పరిస్థితి ఉంది. ఈ కోవకే చెందుతుంది పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం నియోజకవర్గం
సొబ్బ గ్రామం.
సొబ్బ గ్రామం. చెప్పు బాబు, ఏంటమ్మా మీ ఊరి సమస్య చెప్పమ్మా.
మా ఊరి పిల్లలు చాలామంది ఇక్కడ పది సంవత్సరాలు బట్టి స్కూల్ లేకపోవడం వల్ల చదువు మధ్యలోనే ఆగిపోయి వెళ్ళట్లేదు సకాలంలో స్కూల్కి. కాబట్టి ఈ గిరిజన ప్రాంతాల్లో అధికారులు చాలా చాలాసార్లు దృష్టికి తీసుకెళ్ళాం సార్.
మీ మీరు అధికారులు చెప్పారు బాబు,
ఎవరు దీని గురించి పట్టించుకోవడం లేదు.
మీ సొబ్బ గ్రామానికి ఐటీడీఏ పీఓ ఎవరు వచ్చారా?
ఇంతవరకు ఎవరు రాలేదు సార్.
ఎమ్మెల్యే గారు వచ్చారమ్మా?
ఎమ్మెల్యే గారు కూడా ఫస్ట్ ఎలక్షన్లోనైతే వచ్చారు, కానీ పాముల పుష్పశ్రీవాణి గారు వచ్చారండి.
ఎవరు వచ్చారు ఎలక్షన్కి ఎమ్మెల్యే గారు? ఇప్పుడు ఈ జగదీశ్వర్ గారు వచ్చారా?
స్టార్టింగ్లో వచ్చారండి,
ఎలక్షన్ గెలిచిన తర్వాత రాలేదు.
కలిసిన తర్వాత రాలేదు సార్.
ఆమె దృష్టి తీసుకెళ్లారా?
ఇంకా ఇప్పుడు వెళ్ళలేదు సార్ ఈ మధ్యలోనే.
ఒకసారి ఆ విషయం తీసుకెళ్ళండి.
ఓకే సార్,
మీ ఆ పాఠశాల ఎక్కడి నుండి లే లేకపోవడం మీకు ఎక్కువ ఇబ్బంది ఉంది కదా.
చాలా ఉంది అండి.
నువ్వు చెప్పమ్మా పాప, ఎక్కడ చదువుతున్నావు నువ్వు?
పొలం కూడా.
పొలం కూడా ఎన్నో తరగతి చదువుతున్నావు?
రెండు.
అంత దూరం చదువుతున్నా ఎవరమ్మా ఎవరు తీసుకెళ్తున్నారమ్మా నీకు?
మా అమ్మాలు.
మీ అమ్మ వాళ్ళు తీసుకెళ్తున్నారు రోజున? అటు నుండి కూడా మీ అమ్మ తీసుకొస్తుందమ్మా. ఆ బాబు నువ్వు చెప్పమ్మా, నువ్వేం చదువుతున్నావు?
సెవెంత్.
పెట్టు, నువ్వు మాట్లాడు.
మూడు.
మూడో తరగతి. ఏం పేరు బాబు?
రితిక్ మండంగి రితిక్.
ఎక్కడ చదువుతున్నావు?
బర్ణ.
బర్నలో చదువుతున్నావా? ఎవరున్నారమ్మా అక్కడ మీకు?
మా పప్పాలు.
మీ బాపాల ఇంట్లో ఉండి చదువుతున్నావా? ఇంకా నువ్వేం చదువుతున్నావు బాబు?
నేనా డీల్పూర్.
డిఎల్ పనులు చదువుతా. ఎన్నో తరగతి?
మూడు.
మూడో తరగతి. ఎవరు తీసుకెళ్తారు నీకు?
డాడీ.
ఇటు డాడీ తీసుకెళ్తారా? రోజు తీసుకెళ్ళడము, తీ సాయంత్రం తీసుకొస్తారు మీ డాడీ బండితోనా? ఈ రూట్ బాగోలేదమ్మా, ఎలాగ వెళ్తారు మీ డాడీ? భయం భయమే లేదా? ఓకే. నువ్వెన్నో తరగతి చదువుతున్నావమ్మా?
ఒకటి.
ఒకటో తరగతి. ఎక్కడ చదువుతున్నావు?
పొలం కూడా.
పొలం కూడలోనా? ఎలా ఎవరు తీసుకెళ్తున్నారమ్మా నీ స్కూల్కి?
మా అమ్మ.
మీ అమ్మ తీసుకెళ్తుందా? అటు నుండి
అది నన్ను మా అమ్మ తెస్తుంది.
రోజు తెస్తుందా? ఆహా, ఓకే అమ్మా. మీకు ఐటీడీఏ పీఓ గారి దృష్టి తీసుకెళ్తా, మీకు హెల్ప్ అవుతుందండి.